Praise the lord అండి. గుడ్ మార్నింగ్. ప్రభు నామంలో ఈ ఉదయకాల సమయంలో మీకు అందరికీ కూడా ప్రత్యేకమైనటువంటి శుభాభివందనాలు తెలియజేస్తున్నాను. ప్రియ దేవుని బిడ్డలారా, మీరందరూ కూడా బాగున్నారు కదండి. మరి ఈ ఉదయకాల సమయంలో దేవుని మాటలు ధ్యానిద్దామా? పరిశుద్ధ బైబిల్ గ్రంథం నుంచి యెషయా గ్రంథము నలభై ఒకటవ అధ్యాయము పదమూడవ వచనం. భయపడకుము, నేను నీకు సహాయము చేసేదనని చెప్పుచు నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను. ఆమేన్. దేవుని నామానికి మహిమ కలుగును గాక. పరిశుద్ధ ఆత్మదేవుడు ఈ ఉదయకాల సమయంలో మనందరితో కూడా చాలా చక్కగా మాట్లాడుతూ ఉంటున్నాడు. భయపడకుము, నేను నీ కుడి చేతిని పట్టుకొనుచున్నాను, నీకు సహాయం చేయవాడను నేనే. నిజంగా ప్రియ దేవుని బిడ్డలారా, దేవుడే మన చేతిని పట్టుకున్నప్పుడు మనం ఎందుకు భయపడాలి? దేని గురించి భయపడాలి? సర్వ సంపదలు కూడా ఆయన చేతిలో గుప్తములై ఉన్నాయి కదండి. మరి ఆ సర్వ సంపదలు ఆయన చేతిలో గుప్తములై ఉన్నప్పుడు ఆయన పిల్లలముగా ఉంటున్నటువంటి మనకు అవన్నీ కూడా మన యొక్క సొత్తుగా ఉంటున్నాయి. వాటన్నిటిపైన మనకు అధికారం కలిగి ఉంటున్నాం. ప్రియ దేవుని బిడ్డలారా, ఈ రోజున నువ్వు దేని గురించి అయితే బాధపడుతుంటున్నావో, అనారోగ్యం చేత, ఆర్థిక సమస్యల చేత, లేకపోతే తీరనటువంటి అప్పుల సమస్యల చేత, మనుషుల ద్వారా కలుగుతున్నటువంటి ఆటంకాలు, లేకపోతే నీ ఉద్యోగంలో, వ్యాపారంలో, కుటుంబంలో అనేకమైనటువంటి భయాందోళనకరమైనటువంటి పరిస్థితులు నిన్ను వెన్నంటుతుంటున్నాయేమో. ఈ పరిస్థితిలో నువ్వు భయపడుతూ నీకుంటున్నటువంటి నిరీక్షణను కోల్పోతూ ఉంటున్నావేమో, నీకుంటున్నటువంటి ధైర్యాన్ని విడిచిపెడతా ఉంటున్నావేమో. అయితే ప్రియ దేవుని బిడ్డలారా, నిజంగా నీవు నిరీక్షణ లేనటువంటి దానవై వారవై మనము ఉండక, నిజంగా దేవుడు నీ చేతిని పట్టుకొని ఉన్నాడు అని నమ్ము, దేవుడు నీకు సహాయకుడు అని నమ్ము. నువ్వు ఎందులోను కూడా నువ్వు భయపడద్దు. దేవుడు సమస్తమును కూడా ఆయన నీకు ఇవ్వనై ఉంటున్నాడు. సమస్తమును కూడా ఆయన నీ కొరకు దాచినై ఉంటున్నాడు. ప్రతి మేలును కూడా నీ కోసం ఆయన ప్రొవైడ్ చేసి నీకు ఇవ్వాలని ఆశపడతా ఉంటున్నాడు. అయితే నీవు దాన్ని పొందుకోవటమే లేట్. ప్రియ దేవుని బిడ్డలారా, నువ్వు అస్సలు దిగులు పడకు, అస్సలు అధైర్యపడకు. దేవుడు నీతో ఉన్నాడు, దేవుడు నీ పక్షాన ఉన్నాడు, దేవుడు నీతో యుద్ధం చేయనై ఉంటున్నాడు. యుద్ధము నీదే, విజయము నీదే. ఆమేన్. మరి ఈ ఉదయకాల సమయంలో అందరం కళ్ళు మూసుకుందామా? ప్రార్థన చేసుకుందాం. సర్వాధికారి, సర్వోన్నతుడా, సజీవుడా, మీకు వందనాలు ప్రభువా. ఈ ఉదయకాల సమయంలో ఈ కార్యక్రమాన్ని చూస్తున్న ప్రతి బిడ్డను కూడా మీరు జ్ఞాపకం చేసుకోండి, దీవించండి, ఆశీర్వదించండి. చక్కటి ఆరోగ్యములను, బలమును, శక్తిని దయచేసి ఈ దిన సమృద్ధి చేత ప్రతి ఒక్కరిని కూడా మీరు ఆశీర్వదించమని యేసయ్య శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని పొంది ఉంటున్నాము తండ్రి. ఆమేన్. Praise the Lord. God bless you all. Have a nice day.